Samartha Sadguru Sainath Maharaj ki Jai. Sai భక్తులందరికీ నమస్కారం అండి. మన సాయినాథుని దయ వల్ల అందరూ సంతోషంగా ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటంటే, బిడ్డ, నువ్వు ఏది కోరితే అది నీ భవిష్యత్తుకు కావాల్సింది నీకు అందిస్తాను. ఈ సాయి మీద నమ్మకం ఉంచి ఒక్కసారి విను. నువ్వు ఏదైతే కోరుకుంటావో అది తప్పకుండా నీకు జరిగే తీరుతుంది అని చెప్పి బాబాగారు మనకు ఒక అద్భుత సందేశం తీసుకొచ్చారండి. ఆ సందేశం ఏంటి, బాబాగారు ఏం చెప్పబోతున్నారు అని మన సాయినాథుని మాటల్లోనే విందామా? వీడియోలోకి వెళ్ళబోయే ముందు మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం కానీ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మన వీడియోస్ నచ్చినట్లయితే లైక్ చేసి మరికొంతమంది సాయి భక్తులకు షేర్ చేయండి. ఇక ఈరోజు బాబాగారు మనకు అందిస్తున్న సందేశం ఏంటి అంటే, బిడ్డ, నీ భవిష్యత్తుకు ఏది కావాలి, నీ కోరిక ఏంటి, ఇవన్నీ నాతో మొరపెట్టుకుంటున్నావు. ఇవన్నీ తీరాలి అంటే ఏం చేయాలో ఈరోజు నేను చెప్తాను. తప్పకుండా పాటించావు అంటే, ఈ సాయి మాట నువ్వు ఆచరించావు అంటే నీ కోరిన కోరిక తప్పక తీరుతుంది. నువ్వు ఏదైతే ఆశపడ్డావో, నీ భవిష్యత్తు కోసం ఏదైతే కావాలి అనుకుంటున్నావో ఆ జీవిత సత్యాన్ని, ఆ రహస్యాన్ని చెబుతాను, జాగ్రత్తగా విను. బిడ్డ, ఒక్క విషయం గుర్తుంచుకో. నువ్వు ఏదైతే కోరుతున్నావో అది నీకు రావాలి అంటే ఏం చేయాలి అనే దానికి ముందు అసలు నీకు ఏం కావాలి అని ముందు ఆలోచించుకో. ఆ కావాల్సింది బలంగా నీ భవిష్యత్తుకు మంచిదా చెడ్డదా అని నువ్వు ప్రశ్నించుకో. మంచిది అన్నప్పుడు అది బలంగా కావాలి అని కోరుకుంటావు కదా, అది తప్పక నీకు రావాలి అంటే అది తప్పక నాకు జరుగుతుంది, నాకు అది జరిగే తీరుతుంది అనే ఒక నమ్మకాన్ని నీలో మనసులో బలంగా నాటుకుపోవాలి. అలా కాకుండా జరుగుతుందో లేదో, అయ్యో జరగదేమో, జరగకపోతే ఎలాగా, ఇది నాకు దక్కకపోతే ఎలాగా, అసలు వస్తుందా రాదా, జరగకపోతే నా పరిస్థితి ఏంటి, ఇలాంటి వ్యతిరేకత ఆలోచనలు నీ దరిదాపుల్లో కూడా రానివ్వకు. ఇలా రానివ్వటం వల్లే నీ మనసులో జరుగుతుంది అనే ఒక ఆశ బదులు జరగదేమో అనే ఒక భయం నెలకొంది. ఆ భయమే నీ వ్యతిరేక ఆలోచనలకు మూల కారణమైంది. నువ్వు ఆ వ్యతిరేక ఆలోచనలు దేనికైతే భయపడుతున్నావో అది పదే పదే నువ్వు తలుచుకోవటం వల్ల అదే జరిగి తీరుతుంది. ఇదే నీ కోరిక తీరకపోవడానికి ముఖ్య కారణం. అవును తల్లి, ఒక్కసారి నీ గత జీవితంలో ఆలోచించుకొని చూడు. అసలు నువ్వు ఏదైతే తలుచుకున్నావో ఇది ఖచ్చితంగా జరుగుతుంది అని ఏ విషయమైతే నమ్మావో అది తప్పకుండా జరిగే ఉంటుంది కదా. ఒకవేళ అది నీకు సరైన సందర్భంగా ఉండొచ్చు. ఇది ఖచ్చితంగా పుట్టే తీరుతుందిలే, ఇది నాకు వచ్చే తీరుతుందిలే, ఇది నాకు జరిగే తీరుతుందిలే అనే ఒక కాన్ఫిడెంట్ నీలో ఉన్నందువల్ల అది నీకు జరుగుతుందనే ఒక నమ్మకాన్ని పెంచి, జరుగుతుంది అనే ఒక నమ్మకాన్ని పెంచుకొని ధైర్యంగా ఉన్నావు. అప్పుడు అది జరిగింది. కానీ కొన్ని కొన్ని నీ చేతుల్లో లేనప్పుడు అది జరగదేమో, జరగకపోతే ఏమో, జరగకపోతే నా పరిస్థితి ఏంది అని నీ ప్రశ్న మొదలయ్యి ఆ భయం నీలో పదే పదే అదే ఆలోచింపజేస్తుంది. ఆ ఆలోచన కారణంగానే నీ కోరిక తీరటం లేదు. ఇంతవరకు నీకు జరిగిన జీవితంలో ఏదైతే జరిగిందో దానికి కారణం అది, ఇప్పుడు జరగని దానికి కారణం అదే. కాబట్టి నువ్వు తెలుసుకోవాల్సింది ఒక్కటే, నీ మనసులోని వ్యతిరేక ఆలోచనలు తీసేయడం, నమ్మకాన్ని పెంచుకోవడం. శ్రద్ధ సబూరి అని నేను చెప్పాను కదా, అది ఊరికే చెప్పలేదు బిడ్డ. ఓపిక, నమ్మకాన్ని నేను ఎప్పుడు మీ దగ్గర ఉంచుకోమని ఒక 2 సూక్తులు మీకు చెప్పాను. ఆ సూక్తులు ఊరికే చెప్పలేదు తల్లి, నిజంగా మీ జీవితానికి మంచి జరగాలని. ఎప్పుడైతే ఒక విషయాన్ని నమ్మకంగా నీ మనసులో పాతుకుపోయి అదే ఆలోచన చేస్తుంటావో అదే జరుగుతుంది. అది చెడా మంచా అనేది అవసరం లేదు. నువ్వు ఏదైతే తలుస్తావో అది తప్పకుండా నీకు జరిగే తీరుతుంది. ఇదొక్కటే కారణం. కాబట్టి దీనికి ముందు నీకు ఖచ్చితంగా ఇది వస్తుంది అనే ఒక నమ్మకం ఉంది కాబట్టి అది వచ్చింది. నీ బిడ్డకి మంచి ఒక ఉద్యోగం వస్తుంది అని నీకు మంచి నమ్మకం ఉంది కాబట్టి నీ బిడ్డకి ఉద్యోగం వచ్చింది. అయ్యో నా అప్పులు ఎప్పుడు తీరుతాయో తీరవో అనే ఒక ఆందోళన ఉంది కాబట్టి తీర్చలేకపోతున్నావు. అవును తల్లి, నువ్వు ఏదైతే కోరుతావో ఈ ప్రపంచ శక్తి అది నీకు దగ్గర చేరుస్తుందని చెప్పాను కదా, అదే నిజం. నీకు కష్టం అనిపించే నీ ఉద్యోగం ఒక నిరుద్యోగికి జీవితకాల స్వప్నం. కాబట్టి కష్టం అని దేనిని అనుకోవద్దు. నీకు విసుగు తెప్పించే నీ పిల్లలు, పిల్లలు లేని వారికి, దంపతులకు మధుర స్వప్నం. కాబట్టి నీ పిల్లల్ని ఎప్పుడూ విసురుకోవద్దు. నీకు లభించిన ఇల్లు అది చిన్నదైనా పెద్దదైనా నీడలేని వారికి అది అదృష్ట స్వప్నం. అంటే సొంత ఇల్లు కావాలని ఎంతమంది ఆరాటపడుతుంటారో కదా. ఇది చిన్నది అని నువ్వు విసుక్కోవద్దు. నీ వద్ద ఉన్న చిరు సంపాదన 10 రూపాయలనా అది నీ కష్టం అని గుర్తుంచుకో. అది చిల్లి గవ్వ లేని వారికి కూడా ఎంతటి ఊరట స్వప్నం. ఆ 10 రూపాయలు కావాలేని వాళ్ళు ఎంతగా ఆరాటపడి కష్టపడుతూ ఉంటారు. అదేవిధంగా ఆరోగ్యవంతమైన నీ జీవితం ఎంతో రోగంతో బాధపడుతూ జబ్బులతో అలమటిస్తున్న వాళ్ళకి నాకు ఆరోగ్యం కావాలి అనే వాళ్ళ స్వప్నం అమృతమైన స్వప్నం కదా అది. అలాగే నీ ముఖంలో చిరునవ్వు అనేది బాధలో ఉన్న వారికి ఊరట. బాధలో ఉన్న వాళ్ళు నా ముఖంలో కూడా ఆ చిరునవ్వు ఎప్పుడు వస్తుంది అని చెప్పి ఊరట పడుతూ ఉంటారు. అలాగే నీకు లభించిన వాటి వల్ల నువ్వు కృతజ్ఞతలు అయి ఉండాలి. ఎందువల్లంటే సంతృప్తికరమైన జీవితాన్ని ఎవరైతే జీవించలేక బాధపడుతూ ఉంటారు, అలాంటిది నీకు లభించిన మంచి జీవితం వాళ్ళకి లభించాలనేది వాళ్ళ ఆశ. కాబట్టి అప్పుడే ఆనందమైన ఒక చిరునామాగా జీవితం మారుతుంది. అవును తల్లి, ఇవన్నీ కూడా నీకు దొరికినవి దొరకలేదు అనే ఒక ఆశ అనేది ఎక్కువగా పెంచుకున్నప్పుడు బాధ అనేది కలుగుతుంది. కాబట్టి నేను చెప్పదలిచింది ఒక్కటే, నీకు ఏదైతే దక్కుతుందో దాంతో సంతృప్తి పడు. నీకు చిన్న ఇల్లు ఉంది అంటే అది నీ సొంతదై ఉంది కానీ సంతోషపడు. ఆ సొంత చిన్న ఇల్లు లేని వాళ్ళు కూడా ఎంత బాధపడుతున్నారు. బాడుగులు కడుతూ, అద్దెలు కడుతూ, డబ్బులు లేక సరైన నెలకి సరిగ్గా కట్టలేక ఎంతో చింతిస్తూ ఉంటారు. అలాగే అనారోగ్యపరులు, అబ్బా కంటి నిండా కునుకులేదు, నాకు ఆరోగ్యం బాగుంటే ఇదొక్కటే నాకు మహాభాగ్యం అనేది చాలామంది ఆశపడుతూ ఉంటారు. కానీ నీకు ఆరోగ్యం ఉంది అని సంతోషించు. ఏదైనా సరే నీకు దక్కిన దాంట్లో సంతోషపడినప్పుడు నీ జీవితం సంతృప్తిగా ఉంటుంది. కాబట్టి నేను చెప్పేది ఒక్కటే బిడ్డ, ఏ విషయమైనా సరే నీకున్న దాంతో సర్దుకొని సంతృప్తి పడు. అలాగే నీకు ఏం కావాలో దాన్ని తలుచుకొని అది జరిగినట్లుగా ఊహించుకొని పదే పదే దాన్నే అనుకూల పరిస్థితులుగా నువ్వు మార్చుకున్నప్పుడు తప్పకుండా నీ కోరిక తీరుతుంది. నీ భవిష్యత్తు బంగారంగా ఉంటుంది. కాబట్టి ఎప్పుడు అనుకూల ఆలోచనలే చెయ్యి, నీకు దొరికిన దాంట్లో సంతృప్తి పడు. ఈ రెండు సూక్తులు చెప్పటానికి నేను నీ ముందుకొచ్చాను. కాబట్టి ఈ రెండు పాటించు. నీకు బాధ అనేది ఉండదు, నీ కష్టం అనేది ఉండదు, నీకు ఎవరు లేరు అనేదే ఒకటి ఉండదు. అన్నిటికీ సంతృప్తి పడ్డప్పుడు ఇంకా నీకు బాధ ఎందుకుంటుంది చెప్పు. కాబట్టి ఈ సాయి మాట ఆచరిస్తావు కదూ. నువ్వే నమ్ముకున్న ఈ సాయి ఏది చెప్పినా నీ మంచి కోసమే అని తెలుసుకొని పాటించు బిడ్డ. నీ సాయి ఎప్పుడూ నీ మంచే కోరుకుంటాను. నీ బాబా నీకు అండగా ఉండి నీకు ఇలాంటి మంచి విషయాలు చెబుతూ నిన్ను మంచి మార్గంలో నడిపిస్తానమ్మా. నీ బాబా నీతో ఉండగా నీకు భయం ఎందుకు చెప్పు. మంచే తలువు, నీకు అంతా మంచే జరుగుతుంది. సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్.